సహాయ కార్యదర్శి అయిన మన ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు విగ్రహ ఆవిష్కరణ చేస్తారు.
ఏ పేపర్ అన్న? విశాలాంధ్ర వీళ్ళ పార్టీ పేపర్ అందుకు.
హలో,
బండి కూడా తీసాను.
జోహార్ కామ్రేడ్ కోడూరు సాంబశివరావు గారు,
జోహార్
తొందరరా.
జోహార్ కామ్రేడ్ కోడూరు రాజేశ్వరమ్మ గారు, జోహార్ కామ్రేడ్ కోడూరు సాంబశివరావు గారు, జోహార్ కామ్రేడ్ కోడూరు రాజేశ్వరమ్మ గారు, అమర జీవులు కోడూరు రాజేశ్వరమ్మ గారు, అమర జీవులు కోడూరు సాంబశివరావు రాజేశ్వరమ్మ గారు, అమర జీవులు కమ్యూనిస్టు పార్టీ ముద్దు బిడ్డలు కోడూరు సాంబశివరావు గారు, రాజేశ్వరమ్మ గారు.
జోహార్ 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 జోహార్.
కామ్రేడ్ కోడూరు సాంబశివరావు గారు, కామ్రేడ్ రాజేశ్వరి గారుల విగ్రహావిష్కరణని అత్యంత గౌరవప్రదంగాను ఆత్మీయతతో కూడినటువంటి ప్రేమానురాగాల మధ్య ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈనాటి వారి వ్యక్తిత్వానికి జన్మతహా వచ్చిన వారి గొప్ప ఉత్తమ లక్షణాలతో పాటు వారిని ఒక మానవతా మూర్తులుగా తీర్చిదిద్దిన కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిజం, లెనినిజం కీలకమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కామ్రేడ్ సాంబశివరావు గారు నాకన్నా ఒక మూడు నాలుగు సంవత్సరాలు పెద్దవారు. ఆప్యాయత అనురాగంలోను ఒక కమ్యూనిస్టుగా ప్రేమాభిమానాలు చూపటంలోనూ నాకెంతో ఆత్మీయుడు. అలాగే ఆయన మనసు నిండా నేను కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా నిండుగా ఉంటాం. అలాంటి కామ్రేడ్ సాంబశివరావు గారు వారి భార్య ఇద్దరు ఒక ఐదు మాసాల పది రోజుల వ్యవధిలో పరమపదించారు. వారి కుమారులు ముగ్గురు, కుమార్తె కూడా ఎంతో బాధ్యత కలిగిన వ్యక్తులుగా సమాజంలో రాణిస్తూ ఆర్థికాభివృద్ధి చెందుతూ కమ్యూనిస్ట్ పార్టీకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే పరిస్థితిలో ఉంటారు. రెండో కుమారుడు వార్డు కమిటీ సభ్యులుగా కూడా ఉన్నారు. ఈనాడున్న రాజకీయాలలో సమాజంలో మానవత్వం చచ్చిపోయి అరాచకం ప్రబలిపోయి రాజకీయ స్వార్థంతో, ఆర్థిక స్వార్థంతో కులతత్వం, మతతత్వం పెరిగిపోతూ మానవత్వాన్ని చంపే ఈ రోజుల్లో కామ్రేడ్ సాంబశివరావు గారు, రాజేశ్వరి గారు ఈ కాలంలో చెప్పాలంటే వారిద్దరు విగ్రహాలని పూలదండలు అలంకరించిన తర్వాత చూస్తూ ఉంటే ఒక దేవతామూర్తుల్లాగా మన కళ్ళకు కనపడుతూ ఉన్నారు. ఆది దంపతుల్లాగా, పార్వతీ పరమేశ్వరులాగా మన కళ్ళకు కనపడుతున్నారు. వారు ఈ పేటకి, వారి బంధు గణములోను, ఈ పేటలో ఉన్న మొత్తం కమ్యూనిస్టులకు కూడా మరి ఈనాడు వారు ఒక ఆదర్శమైనటువంటి దంపతులుగా, ఆదర్శవంతమైనటువంటి కమ్యూనిస్టులుగా వారి కుటుంబమే కాకుండా ఈ ప్రాంతం మొత్తానికి కూడా మార్గదర్శకులుగా చరిత్రలో మిగిలిపోతారని, వారు చూపిన మార్గంలో సిపిఐని మరింత బలోపేతమైన పార్టీగా తీర్చిదిద్దుకోవటంలో మనమంతం కూడా మనమందరం కూడా తిరిగి సందర్భంగా ప్రతిజ్ఞ చేసి వారి మార్గంలో ముందుకు పోతామని తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ కోడూరు సాంబశివరావు గారు, జోహార్ కామ్రేడ్ కోడూరు సాంబశివరావు గారు, జోహార్ కామ్రేడ్ రాజేశ్వర్ గారు, జోహార్ కామ్రేడ్ రాజేశ్వర్ గారు. నమస్కారం.